హెడ్ ఆఫీస్కి తెలిసింది అనుకో, మనకి చాలా ప్రాబ్లం.
వాళ్ళ ఆవిడ ఎక్కడుంది ఎంక్వైరీ చేయమంటారా?
ఆ, చేయండి.
హలో
హలో ప్రసాదు, ఏమయ్యా మా అమ్మాయికి అర్జెంటుగా ఎన్ఆర్ఐ సంబంధం వాళ్ళు వస్తున్నారయ్యా.
ఏంటి మళ్ళీ పెళ్లి చూపులా?
అవునయ్యా, పోయినసారి మీ అక్క నగలు అడ్జస్ట్ చేశావే, అలాగే ఈసారి కూడా ఏర్పాటు చేయగలవా?
సడన్ గా ఈ పెళ్లి చూపులేంటి? నాకు ఇష్టం లేదు.
నగలు లేకుండా మాత్రం ఏం కూర్చుంటావులే, ఏం చేస్తాం? ఇంట్లో ఒక్క నగ కూడా లేకుండా చేశాడు మీ నాన్న.
ఏంటి ప్రసాద్ ఇంకా రాలేదు? అయ్యా నమస్కారం. అయ్యా బొడ్డు నాగరాజు పెళ్లి కూతురు బ్రైడ్ ఫాదర్.
నమస్కారం.
అంటే వీళ్ళకి తెలుగు బాగా వచ్చు.
అయ్యో తెలుగు వచ్చా మీకు?
అవునండి, తెలుగు మాకు బాగా వచ్చు. I'm Shilpa Kakala and my husband Ramesh Kakala.
నమస్కారం నమస్కారం. రే లోపల తీసుకెళ్ళరా. పదండి అమ్మా, అమ్మ పదండి.
రండి.
ఇదేంటి ఈడు ఇంకా రాలేదు బంగారం తీసుకుని? ఏమయ్యా ప్రసాదు, ఇన్ని నగలు పట్టుకొచ్చావేంటి?
ఇవన్నీ నగలు కాదు సార్, పెళ్లి చూపులకి స్వీట్లు హాట్లు.
ఆ ప్రసాదు నువ్వు సూపర్ అయ్యా.
మీరు తర్వాత ఫీల్ అవచ్చు కానీ ముందు లోపలికి ఎలా వెళ్ళాలి?
అవును, రా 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 రా. ఏమే ఏమే భవానీ ప్రసాద్ అని ఇతనే మనకు
సరి కూర్చోవే. ఆ
నమస్కారం అండి.
నమస్తే.
నగలిచ్చేది. చాలా మంచి కుర్రాడు. తొందర కానీ తొందర కానీ.
నేను మేనేజ్ చేస్తాను.
మాయదారి సంతని ఎవరికైనా తెలిస్తే పరువు పోద్ది.
ఏమే ముందు పని ముఖ్యమే, పరువు తర్వాత.
ఆ.
పని కానీ పని కానీ ముందు పని కానీ.
అక్కయ్య గారు అలా కాదు, నేను తెస్తానంటే ఇవ్వండి. మీరేం కంగారు పడకండి అక్కయ్య గారు, మొత్తం నేను చూసుకుంటాను కదా. మీకు కూడా నగలున్నాయి, వేసుకోండి.
నాగరాజు గారు, మీ అమ్మాయి చాలా అదృష్టవంతురాలండి.
తీసుకున్నాను,
ఆ స్వీట్స్ ఇక్కడ ఎట్టు బాబు.
తీసుకోండి.
ఎవరి అబ్బాయి?
బంగారం కుర్రోడమ్మా.
బంగారం కుర్రాడా?
అదే బంగారు లాంటి కుర్రోడని.
ఆ అవునండి, మనకి బాగా కావాల్సిన అండి.
ఓహో,
మా ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా సరే తను సహాయం చేస్తాడండి.
Ramesh, I told you about Godavari culture నా? ఇక్కడ వాళ్ళు ఒక్కరికొక్కరు హెల్ప్ చేసుకుంటారు. That's why I like Godavari people.
ముందు తీసుకోండి, ఆర్టోస్ అని గోదావరి స్పెషల్, ఇక్కడ మాత్రమే దొరుకుతుంది.
What is this, Ma?
అది ఇండియన్ కుర్కురే.
Oh, Indian Kurkure?
ఒరే బుడ్డ నాయరా, నీకు చక్రాలంటే కూడా తెలియదురా.
బాబు, అది టిష్యూ పేపర్ కాదు, పూతరేకని గోదావరి స్పెషల్.
ఈ పూతరేగడ్డే బాబు ఇంత సప్పగా ఉంది, ఎక్కడి నుంచి తెచ్చా?
పంతులు గారు, అది పూతరేక్ కాదు, టిష్యూ పేపర్.
చూసావా రమేష్, గోదావరి పీపుల్ కి వెటకారం ఎక్కువ. That's why I like Godavari. ఏమండి, అమ్మాయిని పిలిపించండి.
ఆ అమ్మాయి కనక మహాలక్ష్మి.
Oh, sexy!
She looks very traditional నా?
మా కనకమ్మ ఇంటికి రావటం అంటే మా గోదావరిని అమెరికా తీసుకెళ్తున్నట్టే.
అవునండి, అమ్మాయిని చాలా పద్ధతిగా పెంచాం. అమ్మాయికి డ్యాన్సు ఇల్లు తప్ప ఇంకేం తెలియదండి.
అమ్మా
God bless you. Ramesh, I told you about Godavari people నా, వాళ్ళకి పెద్దలంటే చాలా రెస్పెక్ట్ ఎక్కువ.
అరే తీసుకున్న ఆశీర్వాదాలు చాలు, లెగవరా ఎదవా.
ఊరుకోండి బాబు, అనసూయ కనబట్టలేదండి.
బయటికి ఎలా వచ్చిందిరా?
అనసూయ? అనసూయ ఎవరండి? మీ రెండో అమ్మాయా?
కాదండి బాబు, తాసిపోండి.
స్నేక్ ఏంటి? I don't understand.
అర్థం కానీ లేదండి బాబు, కింగ్ కోబ్రా అండి.
స్నేక్?
ఓ, లెగండి బాబు, లెగండి బాబు, చూడండి బాబు ఎక్కడ ఉందో.
అమ్మో పామంట్రా.
ఎవరైనా పాముని ఇంట్లో పెట్టుకుంటారా? అసలు ఇదేం కల్చర్ అండి?
This is our Godavari వడ్డీ కల్చర్ అండి.
ఇదేంటండి, ఎవరైనా పాము తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తారేటండి నాగరాజు గారే?
మా బాగా చెప్పారు పంతులు గారు, నేను ఎంత చెప్పినా ఇంటేగా. చూడండి ఇప్పుడు ఏమైందో.
బాగమే. అరే ఆ సత్తిగాడికి ఫోన్ చేయరా.
సత్యగారికి ఆల్రెడీ ఫోన్ చేశారండి, ఆడు ఆల్రెడీ బయలుదేరిపోయాడండి.
బయలుదేరాడా? అమ్మయ్యా.
నీ అమ్మ విలేజ్ గర్ల్ విలేజ్ గర్ల్ అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావు. ఇప్పుడు చూడు ఏమైందో. వీళ్ళు వీళ్ళు గోదావరి కల్చర్.
ఏయ్, ఇక్కడ జరిగిన దానికి మొత్తం మా గోదావరి కల్చర్ తిడతావా? ఏ మీ అమెరికాలో కుక్కల్ని, పిల్లల్ని, పావుల్ని, ముసల్ని పెంచుకోరా? మమ్మల్ని అంటావే?
అనసూయ, అమ్మ అనసూయ, ఎలా తప్పించుందనే?
అరే డీటెయిల్స్ అవసరం లేదురా, ముందు పావును పట్టుకుని చావరా.
మీరు నా మీద అరుస్తారేటి? అది పట్టుకోవడానికి కుక్క పిల్ల పిల్లి పిల్ల అనుకుంటారేటి? కింగ్ కోబ్రా కాటేసిందనుకో కాటికే.
తొందరగా పట్టుకోరా.
హలో
ప్రసాద్, కీర్తి తన మొగుడు బ్యాంక్ వచ్చారా? ఆ నగలేమో నువ్వు అక్కడ పట్టుకెళ్ళు, అర్జెంట్ గా నగలు కావాలంటున్నారు. ఏం చెప్పమంటారా?
ఒక అరగంట మేనేజ్ చేయి, ఈ లోపల నేను వచ్చేస్తాను.
ఒక్క పది నిమిషాలండి, వచ్చేస్తున్నాను.
అదిగో ఓ పది నిమిషాలు వచ్చేస్తున్నాడంట.
ఒరే ఏదో ఒకటి చేసి పాము తొందరగా పట్టుకోరా, ఇటు భయంతో వెనకాల తడిపేస్తాడు. అప్ప యాభై వేలు వద్దండి దాన్ని పట్టుకోవాలంటే.
యాభై వేల? పావును పెట్టుకుంటే ముప్పై వేలు, పామును పట్టుకుంటే యాభై వేల? నీకు ధర్మంగా ఉందిరా?
అబ్బబ్బా, ఆ గొడవలు ఏవో తర్వాత, ముందు మీరు పాములు పట్టుకుని చావండి, మేము బయటకు వెళ్ళి చేస్తాం.
ఆగమమ్మా, యాభై వేలు అడుగుతున్నాడు. ఎరా నీకు న్యాయంగా ఉందా? బేరం ఏం లేదా?
Ramesh, just throw money on him.
యాభై వేలు.
యాభై వేలు ఇచ్చేస్తావా?
ఎండ పెడతానండి.
ఊరికి యాభై వేలు పట్టేసావు కదరా.
ఎక్కడమ్మా బంగారం గుడ్డట్టుకు వచ్చిందమ్మా.
తొందరగా పట్టుకోరా.
కొంచెంలో పర్లేదు పిలుపు తప్పించుకున్నారండి బాబు.
బండి తీసుకుపో తొందరగా.
తీసుకెళ్ళరా.
పోండి బయటికి. పోండి. అమ్మా పాము వెళ్ళిపోయింది. ఇక మనం గోదావరి కల్చర్ లో మాట్లాడుకుందామా?
Just shut up. మీరొద్దు, మీ గోదావరి కల్చర్ వద్దు. అసలు మాటకొస్తే ఆ గోదావరి బ్రిడ్జ్ మీద నుంచి కూడా నేను వెళ్ళను. మీరేంటి నించున్నారు? Let's go.
అరే అది కా-
ఏంటండి నాగరాజు గారు, బంగారం లాంటి సంబంధం చెడగొట్టుకున్నారు. ఛీ, ఈ పాము గోలంతా ఏంటండి?
పాము వస్తే నన్ను చేయమంటావే? ఏమయ్యా పాములు చెప్పొస్తాయా ప్రసాదు? రాయ్
అయ్యారు
బుట్టలోంచి పాము బయటికి ఎలా వచ్చిందిరా ఎదవా?
నన్ను కొడతారండి బాబు, ఈ పెళ్లి చూపులు చెడగొడుతున్న నాకే లాభండి. ఉంటే గింటే కనుక మీ మేనత్ గారికి లాభం.
అమెరికా సంబంధం పారిపోతుందేంటి?
ఎరా పాము నువ్వు బయటకు వదిలేసేసి సంబంధం పారిపోయిందని ఆమె జోకులేస్తావురా?
బాబోయ్
నిన్ను
అదిగో చూడు.
మరి నా మొవ్వ నా జువ్వగడికిచ్చి పెళ్లి చేస్తానంటే నేను ఎలా ఊరుకుంటాను?
పాము నిజంగా మనకి చాలా హెల్ప్ చేసింది.
ఆ పావును వదిలింది నేనే.
ఏంటి, ఆ పామును వదిలేసింది నువ్వా?
నేను వచ్చింది నీ పెళ్లి చూపులు చెడగొడటానికి. పాపం మీ నాన్న అమాయకంగా నేను నగలవటానికి వచ్చాను అనుకున్నాడు. హలో,
ఇన్నాళ్ళు ఊళ్ళో వాళ్ళంతా నేను వడ్డీల కోసం గడ్డి తింటానంటే నేనేనాడు బాధపడలేదే. ఇదంతా నా కూతురు కోసమే కదా అని తృప్తి పడ్డానే.
మీ నాన్న రూపాయి రూపాయి కూడబెట్టింది మేం బాగుపడాలని కాదే, నువ్వు బాగుండాలని. అలాంటి మమ్మల్ని మోసం చేస్తావా?
మీకు ప్రసాద్ గురించి చెప్పకపోవడం తప్పే, కానీ ప్రేమించడం తప్పు కాదుగా.
నోర్మోయ్, ఇక నీకే సంబంధం వెతికేది లేదు. ఒకటే సంబంధం, నా మేనలుడే నీ కాబోయే మొగుడు. ఏమే, పెళ్ళయ్యేంత వరకు దీంట్లో కాలు బయట పెట్టడానికి వీల్లేదు. పెట్టిందో నీ కాళ్ళు విరగొడతాను.
నాన్న, నాన్న.
ఇదిగోండి మీ నగలు.
ఇదేంటిది? నెక్లెస్ ఇప్పుడే ఎవరో పెట్టుకుని తీసినట్టు మల్లెపూలున్నాయి.
అదే ఇప్పటికైనా నమ్ముతారా మా బ్యాంకు మీ నగల్ని పువ్వులు పెట్టి చూసుకుంటుందని?
ఆ పెట్టేదేదో ఓ మూర మల్లెపూలు పెడితే మా తల్లో పెట్టుకుందాం కదండి.
నెక్స్ట్ టైం అలాగే చేద్దామండి.
సరే సరే పద.
ఇంకెంతో కాలం దాయలేం అనిపిస్తుందిరా.
అవునరా, ఆ నాగరాజు నగలు తీసిన పాపానికి రోజు ఏదో టెన్షన్ పేకల మీదకి వస్తానే ఉంది.
నరసింహ,
నా మళ్ళీ కావాలరా నీకు?
మోసం చేస్తావురా, నన్ను మోసం చేస్తావురా?
నాగరాజు గారు, ఏంటి సార్ ఇది దౌర్జన్యం? బ్యాంక్ సార్ ఇది.
దౌర్జన్యం కాదురా, మిమ్మల్ని అపహరణ చేయాలరా.
చెప్పండి సార్, నాగరాజు గారు, ఆపండి, చెప్పండి సార్, ప్లీజ్ సార్, దండం పెడతాను సార్.
జోకర్ నా కొడుకులు అనుకున్నారా మమ్మల్ని?
ఏ నరసింహ, వదలొద్దు.
సార్ సార్ నాగరాజు గారు, ఏం జరిగింది సార్? వదిలేయమని చెప్పండి సార్.
సార్ మీరు మాట్లాడొద్దు, ఇది మీ సంబంధం కాదు. కొలిమి దగ్గర గొట్ట ఊదుకున్న నా కొడుకు నా కూతురు మీద కన్నేసాడండి. బంగారం లాంటి సంబంధం చెడగొట్టి నా కలుడైపోదాం అనుకున్నాడు నా కొడుకు. వంద రూపాయలు అప్పివ్వడానికే వంద ఆలోచిస్తాను, అలాంటిది చిల్లర నా కొడుకు ఎలా ఇస్తాను నా కూతుర్ని? వీడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఏ నరసింహ, వీడిని బ్యాంకులో కాదు పబ్లిక్ లో కొట్టాలి.
బయటికి.
సార్ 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 ఆ ఆత్మ చెప్పండి సార్. సార్ వద్దని చెప్పండి సార్.